Welcome to DNB news. Adoni పట్టణంలోని కౌడల్పేటలో ఉన్న ఇమాం కాసిం అనే మసీద్ ను చెవిటి ఇస్మాయిల్ అనే వ్యక్తి ఆక్రమించుకున్నారని, ఈ విషయాన్ని మసీద్ కమిటీ సభ్యులు శుక్రవారం ఎమ్మెల్యే సారథి దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయంపై స్పందించిన ఎమ్మెల్యే దీనిపై విచారణ చేసి పోలీసులు చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తున్నట్లు మీడియా ముఖంగా తెలిపారు. పట్టణంలో ఎవరైనా రౌడీయిజం, గుండాయిజం చేసి దౌర్జన్యాలు చేస్తానంటే సహించే ప్రసక్తి లేదన్నారు.
ఈరోజు ఆదోనిలో నన్ను కౌడల్పేటకు సంబంధించిన మజీదే ఇమాం ఖాసిం ఒక మసీదుకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులు వచ్చి నన్ను కలిశారు. ఆదోనిలో ఉన్నటువంటి ఈ మసీదు ఏదైతే ఉందో మజీదే ఇమాం ఖాసిం మసీద్ని గత 23 సంవత్సరాలుగా ఒక అతను చెవిటి ఇస్మాయిల్ అనే అతను ఆక్రమించుకున్నాడు. అతనికి ఏమాత్రం సంబంధం లేకున్నా కూడా నాదే మొత్తం ఈ ప్రాంతం అంతా అని అక్కడ డబ్బులు వసూలు చేయడం అయితేనేమి, అక్కడ 6 షాపులు ఉన్నాయి. దానికి సంబంధించిన ఆ మసీదుకి సంబంధించిన ఆదాయం ఎవరు పెద్దవాళ్ళు ఇచ్చి ఉంటారు, కట్టి ఉంటారు. దానికి సంబంధించినటువంటి డబ్బులు బాడుగలు తీసేసుకోవడం కానీ, ఈ వీళ్ళని భయభ్రాంతులను చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాడు అని చెప్పారు. సో ఈ షాకీర్ హుసేన్ కానీ లేదా మహబూబ్ బాషా కానీ వీళ్ళు అక్కడకు మసీదుకు ప్రార్థన కోసం వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరైతే దాని దాతలు ఉంటారో వీళ్ళందరినీ కలిసి ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకున్నారు. కొత్త కమిటీని ఫామ్ చేసుకున్నారు. అయినప్పటికీ కూడా అతను దుర్మార్గాలు చేస్తూ ఉన్నాడు, భయపెడతా ఉన్నాడు, చాలా గలీజ్గా మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు. ఇతని మీద 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ కూడా చేశారు. ఫిబ్రవరి 8వ తారీఖున 2025 ఈ సంవత్సరంలో ఫిబ్రవరిలోనూ ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యి ఉంది చెవిటి ఇస్మాయిల్ అనే పేరు మీద, వీళ్ళని కాపాడమని చెప్పి. మళ్ళీ మళ్ళీ అతను వచ్చి మమ్మల్ని, మా మసీదుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, రక్షణ కావాలా అని నన్ను కలుగుతాను. ఒకటి మాత్రం చెప్తాను, ఆదోనిలో ఎవడైనా సరే నేను గూండా రౌడీ అని ఎవడన్నా బెదిరించాలని చూస్తే వాడికి నూకలు చెల్లినట్టే.